తెలుగుదేశం పార్టీలో కష్టపడిన వారికి పదవులు దక్కుతాయని రాష్ట్ర యాదవ సంక్షేమ అభివృద్ధి సంస్థ చైర్మన్ నరసింహయాదవ్ అన్నారు. కార్పొరేషన్ చైర్మన్గా ఎన్నికైన సందర్భంగా తిరుపతిలో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీసీ సంఘాలు అభినందన ర్యాలీ నిర్వహించారు. ఎమ్మెల్యేలు పులవర్తి నాని, బొజ్జల సుధీర్ రెడ్డితో పాటు తిరుపతి ఇన్ఛార్జ్ సుగుణమ్మ, బీసీ సంఘాల నేతలు ఈ ర్యాలీలో పాల్గొన్నారు. అనంతరం కచపి ఆడిటోరియంలో బీసీ, యాదవ సంఘాల నాయకుల ఆధ్వర్యంలో అభినందన సభ నిర్వహించారు. ప్రభుత్వ పథకాలు పేదలకు అందేలా కృషి చేస్తానని నరసింహ యాదవ్ తెలిపారు.
వెనుకబడిన వర్గాల కోసం, అదేవిధంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ అణగారిన వర్గాల కోసం, అగ్రవర్ణాల్లో ఉండే పేదలందరి కోసం కూడా పనిచేస్తామని, నన్ను ఇంతకాలం 42 సంవత్సరాలు రాజకీయంగా ఆదరించిన తిరుపతి కానీ తిరుపతి చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్న పార్టీ నాయకులు, పార్టీ కార్యకర్తలు, నందమూరి నారా అభిమానులు అందరికీ కూడా ఈ సందర్భంగా కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ రోజు నా ఉన్నతికి కారణమైన నేను ఒక్కడే కాదు, నా సహచర తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి పనిచేసిన ప్రతి ఒక్కరికి కూడా రుణపడి ఉంటానని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తాను.